హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు గణేష్ చతుర్థి రోజు వీడియో అండి. మా పూజ ఎలా చేసుకున్నాము ఏందనేది వీడియో షేర్ చేస్తున్నాను మీకు. ఇదైతే ఎర్లీ మార్నింగ్ ఇంటి ముందు నేను వేసిన ముగ్గు అండి. తర్వాత అలానే ఇంటికి తోరణాలు కట్టుకున్నాము, అలానే బంతిపూలు పెట్టుకున్నామండి. గడపకు పసుపు పూసి బొట్టు పెట్టుకొని తోరణాలు కట్టుకున్నాం. ముందు రోజు వైష్ణవి డెకరేషన్ చేసిందండి. రాత్రి డెకరేషన్ అయిపోయింది కాబట్టి ఇంకా మేము పూజ స్టార్ట్ చేసుకున్నాం. ముందుగా నిత్య పూజ చేసుకొని తర్వాత ఇంకా గణేష్ దగ్గరకు వచ్చి పూజ చేసుకున్నామండి. ముందుగా మనం గడపకి ముందు ఏ పండగైనా సరే ఫస్ట్ గడపకి పూజ చేసుకుంటాం కదా. ముందుగా గడపకి ముందు ముగ్గది వేసుకొని మళ్ళీ స్నానాలు అవన్నీ చేసుకొని గడపకి పసుపు పూసుకొని పెట్టుకోవాలండి. ముందే పెట్టుకోకూడదు. మనం ముగ్గు అయితే వేసుకోవచ్చు, ఎందుకంటే అంత ఎర్లీగా మళ్ళీ మనం స్నానాలు కావు కాబట్టి ముందైతే ముగ్గు వేసుకొని వాకిలు ఊడ్చుకొని ముగ్గు వేసుకొని తర్వాత గడపకు బొట్లు పెట్టుకొని అలానే తోరణాలు కట్టుకున్నామండి. తర్వాత నిత్య పూజ అయితే అయిపోయింది, చేసుకున్నాను. నిత్య పూజ తర్వాత ఇంకా గణేషుని పెట్టుకున్నాం అనమాట. అయితే నేను ఎప్పుడు ముందు రోజు నేను అన్నీ క్లీన్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ పూజ అయ్యేటట్లు చూసుకుంటానండి. కానీ ఈసారి నేను ముందు ఇవన్నీ దేవుడి రూమ్ కానీ ఫోటోలు కానీ అవన్నీ క్లీన్ చేసుకోవాలన్నమాట. ఆ రోజు క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది. అందుకని పూజ నాకు చాలా లేట్ అయిపోయిందండి. ఈ పని దగ్గరే నాకు ఇవన్నీ క్లీన్ చేసుకొని అన్నీ చేసుకుని తెలియక 11 అయిపోయిందనమాట. తర్వాత ఇంకా గణేషుని పెట్టుకున్నాము. మళ్ళీ ఆ దీపాలు మన వరలక్ష్మి వ్రతానికి అయిన దీపాలు అవి కూడా ఇంకా ఏమీ క్లీన్ చేసుకోలేదండి. అవి కూడా నేను ఆ రోజే చేసుకోవాల్సి వచ్చిందనమాట. అందుకనే చాలా టైం పట్టింది. ఎందుకంటే మనం పూజ అయిపోయేదాకా ఏం తినం కాబట్టి లేట్ అయిపోయిందండి చాలా. ఇక్కడైతే ఇంకా పొయ్యి కూడా ఇంకా రాత్రే క్లీన్ చేసుకున్నామండి. పొయ్యి అయితే పొద్దున్నే బొట్టు పెట్టుకొని పూలు పెట్టుకొని దండం పెట్టుకున్నాను. ఇదైతే డెకరేషన్ వైష్ణవి రాత్రే చేసిందండి. తర్వాత ఇంకా మార్నింగ్ అయితే గణేషుని తనే కూర్చోబెట్టిందండి. కాకపోతే మగపిల్లలు పెట్టేవాళ్ళు ఎప్పుడు, ఈసారి అయితే వైష్ణవి చేస్తానని చెప్పి చేసిందండి. సరేలే ఒకసారి చేస్తే ఏమైందని చెప్పి చేపించాను అనమాట. గణేషుని తేవటం అయితే ఇంకా మా పిల్లలే తీసుకొచ్చారండి. కాకపోతే ఇంకా ఎప్పుడు నేను చేసేదాన్ని ఈసారి వైష్ణవి చేసిందనమాట. అంత డెకరేషన్, పూల డెకరేషన్ కానీ అయితే నేనైతే డెకరేషన్ చేయనండి, మామూలు దేవుడి దగ్గర పెట్టుకొని చేసుకుంటాను అనమాట. ఇంకా వైష్ణవి డెకరేషన్ అవన్నీ చేస్తుంది. పిల్లలు చేద్దామన్నప్పుడే చేస్తానండి ఎప్పుడైనా సరే. నేనైతే ఈ పని అంతా పెట్టుకోను, ఎందుకంటే నా దేవుడి పనితోనే చాలా టైం పడుతుందండి. పిల్లలు ఇట్లా డెకరేషన్ చేసుకొని చేసుకుందాం అమ్మా అంటేనే నేను డెకరేషన్ అవి చేసుకుంటాను అనమాట. ఇంకా దీపాలు కూడా ఇంకా తను బొట్లు అవి పెడుతుందండి. బొట్లు అవి పెట్టి ఒత్తిలు అవి వేసి అన్నీ నాకు రెడీ చేసి ఇచ్చిందనమాట.
దీపాలు బొట్టు పెట్టుకొని ఇంకా పూజ స్టార్ట్ చేసుకున్నామండి. అష్టోత్తరం అవి చదువుకున్నాను, గణేష్ ఉంది. అలానే ఇంకా వ్రతకథ చదువుకోవాలి కదా, వ్రతకథ చదువుకున్నానండి. వ్రతకథ కూర్చొని విన్నారు అందరూ. తర్వాత అక్షింతలు వేసుకున్నారనమాట. అక్షింతలు దేవుడి దగ్గర వేయాలి, పత్రి అన్నీ పెట్టి పూలు పెట్టి అన్ని అక్షింతలు పసుపు కుంకుమ అన్నీ వేసి దండం పెట్టుకున్నారండి. అయితే గణేష్ చతుర్థి చాలా బాగా చేసుకున్నామండి. వరలక్ష్మి వ్రతం కూడా ఇంకా అందరం కలిసి చేసుకున్నాం అనమాట. పిల్లలు కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు, ఇంకా అందుకని అందరం కలిసి చేసుకున్నామండి బాగా. చిన్నగా ఉన్నప్పుడు అయితే వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడు అన్నీ నేనే చేసుకోవాల్సి వచ్చేదండి. దేవుడిది కానీ బయట నుంచి తెచ్చుకోవటం కానీ దేవుడి పనులు కానీ అన్నీ నేనే చేసుకునేది అనమాట. కొంచెం ఇప్పుడు నాకు పిల్లలు హెల్ప్ చేస్తున్నారండి. ఇంకా నేను పూజ అయితే ఇంక అన్నీ రెడీ చేశారు కదా, ఇంకా పూజ అయితే మొదలు పెడతానండి. ముందుగా దేవుడికి పసుపు కుంకుమ అలానే గంధం అలానే అక్షింతలు సమర్పించుకొని పత్రి పెట్టుకున్నాను. ఇంకా అష్టోత్తరం అవన్నీ చదువుకున్నానండి. ఇలా ఈసారి గణేషుని పూజ చేసుకున్నామండి. ఇట్లా గణేషుని ఈసారి ఇట్లా పెడదామని ఇంకా వైష్ణవి ఐడియా అనమాట. ఇటువైపు మాకు షెల్ఫ్ లాగా ఉంటుందండి, ఇంకా అక్కడ పెట్టుకుందామని చెప్పి అని అన్నది. సరే నువ్వైతే డెకరేషన్ చేయి, బాగుంటే పెట్టుకుందామని చెప్పాను. డెకరేషన్ చేసి నాకు కూడా బాగా అనిపించిందండి. అందుకని ఇక్కడ కింద స్టూల్ వేసుకొని గణేషుని ఇట్లా పెట్టుకొని చేసుకున్నాం అనమాట. ముందు రోజు సాయి నేను వెళ్ళి ఇంకా అయితే దిల్సుఖ్నగర్ వెళ్ళలేదండి ఈసారి, ఎందుకంటే 3 రోజుల నుంచి మనకు వర్షాలు పడుతూనే ఉన్నాయి. మళ్ళీ వర్షం పడిందంటే కష్టం అని చెప్పి ఇంకా దిల్సుఖ్నగర్ అయితే వెళ్ళలేదు. ఇక్కడే అన్నీ తీసుకున్నాం అనమాట. పూలు పళ్ళు అన్నీ ఇక్కడే తీసుకున్నామండి. సాయి నేను వెళ్ళి అన్నీ తీసుకొని వచ్చాం ముందు రోజు. ఇక్కడైతే వినాయక వ్రతకథ చదువుతున్నానండి. చాలా సింపుల్గా చేసుకున్నామండి, చాలా సింపుల్గా చేసుకున్నాం, కానీ చాలా మంచిగా చేసుకున్నాము. అంటే మనసుకు మనకు తృప్తి అనిపించాలి. మనకి పూజ చేసుకున్నామంటే మనకు మనసుకు తృప్తిగా అనిపించాలి. బాగా చేసుకున్నాము, దేవుణ్ణి మనసారా ప్రార్థించుకోవాలండి. ఇంకా అదే మనం ఇంకా పెద్ద హంగులు ఆర్భాటాలు ఏం చేయను ఎప్పుడైనా సరే. ఇట్లనే సింపుల్గా చేసుకుంటాను, నాకు మనసుకు నచ్చినట్టుగా చేసుకుంటానండి. ఇక ఈసారి పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు హెల్ప్ చేసినందుకు ఇంకా కొంచెం బాగా చేసుకున్నాను నేను. ఇంకా పిల్లలు కూడా ఇంకా వైష్ణవి పసుపు కుంకుమ అక్షింతలు వేసి అలానే గంధం పూలు వేసిందండి. పత్రి పెట్టి దండం పెట్టుకుంది. ఇంకా సాయి చోటు కూడా ఇద్దరు వచ్చి వేసుకున్నారు. అక్షింతలు వేసి పత్రి పెట్టారండి, గంధం పెట్టి.
పిల్లలు కూడా చక్కగా వచ్చి అందరం కలిసి చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు కూడా అందరి దగ్గర కూర్చొని ఇంకా వాళ్ళు కూడా చేసుకున్నారనమాట.
ఆలస్యమునకు పరితపించు ఆ బంధుమిత్ర సైన్యంబుల.
ఇంకా అలానే బుక్స్ ప్రతి సంవత్సరం వాళ్ళకి నేను బుక్స్ పెడతానండి. అలానే ఈ సంవత్సరం కూడా ఇంకా బుక్స్ పెట్టాను. పిల్లలకి బుక్స్ దేవుడి దగ్గర పెడితే ఇంకా ఆయన చదువులో కూడా విఘ్నాలు ఏమన్నా ఉంటే తొలగిస్తాడని చెప్పి అని నమ్ముతామండి మనం. అలానే పిల్లల బుక్స్ కూడా దేవుడి దగ్గర పెట్టాలి. వినాయక గణేషుని దగ్గర మనకి గణేషునితోనే మొదటి పండుగ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి విఘ్నాలన్నీ ఆయన తొలగిస్తాడండి. వినాయకుడిని పూజించుకుంటే ఎలాంటి ఆపద వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా అన్నీ అయినా మనకి కష్టాలు ఆపదలు అవన్నీ మనకి వస్తూ ఉంటాయండి. కానీ అవన్నీ మనకి పెద్దగా రాకుండా చిన్నగా చేస్తాడు. అలానే చాలా వరకు అవన్నీ రాకుండా చూస్తాడండి. అందుకనే మనం భగవంతుడిని పూజ చేసుకుంటాము. మన కష్టకాలంలో ఆయన ఎప్పుడు మనకి సాయంగా ఉంటాడు. అలానే ప్రతి ప్రతి పండగ మనం చేసుకుంటామండి. మనం అందరం నమ్మి చేసుకుంటాం ఆయన్ని. వ్రత కథ చదివినాక ఇంకా పిల్లల చేత అక్షింతలు వేపించి పత్రిది పెట్టిపించానండి. తర్వాత ఇంకా హారతికి కూడా వైష్ణవి ఇంకా ఒత్తులు వేసి రెడీ చేసిందండి. లాస్ట్ టైం నేను అమ్మవారు అప్పుడు రెడీ చేసుకోలేకపోయాను. తనకు చెప్పడం కూడా నేను మర్చిపోయానండి. పాపం తను రెడీ చేసేదేమో లాస్ట్ టైం కూడా చెప్పలేదు నేను అమ్మవారి పూజ అప్పుడు. అలానే ఇంకా ఈసారి చెప్తే పాపం తనే ఒత్తులేసి రెడీ చేసిందనమాట ఆవు నెయ్యితోనే. తర్వాత ఇంకా హారతి ఇచ్చాను అనమాట. ఇక్కడ కొబ్బరికాయ వచ్చేసేసి నేను కొడదామంటే నాకు పగలలేదండి, చాలా గట్టిగా ఉంది, పాత కొబ్బరికాయలు కదా. అయితే ఇంకా ఆరన్ని కొట్టమంటే కొట్టాడనమాట. దేవుడు కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకున్నాడు. ఇంకా తర్వాత ఇంకా హారతి ఇచ్చానండి. హారతి ఇచ్చి ధూపం వేసి ఇంకా పూజ అయిపోయినాక కంపల్సరీ అందరం బయటకు వెళ్తామండి దేవుణ్ణి. అలా ఇంకా ఫస్ట్ నుంచి నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలా వీడియోస్లో చెప్పాను, మనం దేవునికి అంత పూజ అయిపోయినాక మనం బయటికి వెళ్ళి ఒక్క నిమిషం తలుపులన్నీ వేయాలండి. ఎందుకంటే ఆయన వచ్చి ఆరగిస్తాడు అని చెప్పి మనం నమ్ముతాం. ఆయన ఉన్నాడని మనం నమ్ముతున్నాం కదా. మనం పెట్టిన పలహారం కానీ మన పూజ కానీ ఆయన చూసుకొని మనం పెట్టిన ఎంతో అంతో పలహారం ఆయన సేవిస్తాడని మనం నమ్ముతాం కదా. అలానే పూజ అయిపోయినాక ఒక్క నిమిషం బయటికి వెళ్ళాలండి. బయటికి వెళ్ళి తలుపులేసి ఆయన ఆహ్వానించినట్టు అనమాట. ఆయన ఆహ్వానిస్తున్నాం మనం ఇంటికి. అలా అని మేము ఎప్పుడు ప్రతి పండగకి ఇలానే చేస్తామండి. ఇక్కడైతే హారతి అయితే ఇచ్చానండి. హారతి సమర్పిస్తున్నాను. అలానే ఇంకా ధూపం కూడా వేసుకున్నాను అనమాట. ధూప్ స్టిక్స్తోని ధూపం వేసుకున్నానండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి.
తర్వాత ఇంకా మేము పూజ అయితే లేట్ అయిపోయిందండి. కాకపోతే 1 గంటలోపు పెట్టాలని చెప్పి వినాయకుడిని అయితే పెట్టేశాము. పూజ అంతా అయిపోయేతలకి లేట్ అయిందండి. తర్వాత ఇంకా భోంచేసుకొని కొంచెం సేపు ఆగినాక మళ్ళీ ఈవినింగ్ ఇక్కడ అపార్ట్మెంట్లో గణేషుని పెడుతున్నారనమాట. అక్కడ ఇంకా అక్కడికి వెళ్ళామండి. అక్కడ కూడా గణేషుని దర్శించుకొని వచ్చామన్నమాట. అక్కడ కూడా చాలా బాగా జరిగిందండి పూజ అది. కానీ మట్టి వినాయకుళ్ళే తెచ్చుకోవాలండి. ఈసారి అందరు మట్టి వినాయకుళ్ళే తెచ్చుకుంటున్నారు, మట్టి గణేషుని తెచ్చుకుంటున్నారండి. అక్కడ కూడా పెద్ద గణేషుని కూడా అలానే తెచ్చారనమాట. తర్వాత వీడియోస్లో నేను షేర్ చేస్తానండి. ఇక్కడైతే పూజ అంతా అయిపోయిందనమాట. చాలా చక్కగా అనిపించిందండి, చాలా మంచిగా అనిపించింది. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్ని మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మర్చిపోకండి. ఇక్కడైతే ఈవినింగ్ అండి, గణేషుని దగ్గరికి అమ్మ పొద్దునంతా శారీ మంచిగా కట్టుకోమంటే ఇంకా పొయ్యి దగ్గర ఇంకా అవి ఇవి చేస్తూ సరి కట్టుకో అంటే మామూలుగా కట్టుకుందనమాట. ఇంకా సాయంత్రం అయితే రెడీ అయిందండి మంచిగా. ఇంకా దండం పెట్టుకుంటుంటే ఒక క్లిప్ తీసి మీకు షేర్ చేస్తున్నాను అనమాట.